Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం చూస్తున్నాం తెలంగాణ వ్యవసాయ సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. ముఖ్యంగా ఇక్కడ కందుల ధరలు అనేవి చూస్తున్నాం. తేదీ వచ్చేసి 21 డిసెంబర్ 2023. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇలాంటి అప్డేట్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా ఈ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం చూసుకుంటే తెలంగాణ వ్యవసాయ మార్కెట్ ధరలు, ఇక్కడ కంది ధరలను చూస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ నారాయణపేట వ్యవసాయ మార్కెట్లో అయితే కందిది కనిష్ట ధర 7,438 రూపాయలు, మూడో ధర వచ్చేసి 9,827. ఇక్కడ గరిష్ట ధర చూసుకుంటే 11,150 రూపాయలు, 156 అయితే ఉంది. ఇక్కడ జహీరాబాద్ కృషి వ్యవసాయ మార్కెట్లో అయితే 15,572, మధ్య ధర వచ్చేసి 17,656, గరిష్ట ధర వచ్చేసి 18,563 రూపాయలు అయితే ఉంది. వికారాబాద్ ఇక్కడ చూసుకుంటే 18,420 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇంకా ఇక్కడ మూడో ప్రైస్ వచ్చేసి 18,802, గరిష్ట ధర వచ్చేసి 19,142 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. దేవరకొండ వ్యవసాయ మార్కెట్లో అయితే మొత్తంగా రేట్ అయితే 9,000 ఉంది. సూర్యాపేట వ్యవసాయ మార్కెట్లో అయితే 6,466 కనిష్ట ధర, మధ్య ధర మరియు గరిష్ట ధర చూసుకుంటే 9,013 రూపాయలు అయితే ఉంది. ఇది ఫ్రెండ్స్ తెలంగాణ వ్యవసాయ మార్కెట్ సంబంధించిన కంది ధరలు. తేదీ వచ్చేసి 21 డిసెంబర్ 2023. మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.